ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నంద్యాల జిల్లా డోన్ మండలం ఉంగరాని గుండ్ల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ మునిరంగస్వామి మఠ మహోత్సవ శుభ సందర్భాన రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు భాగంగా అదే స్ఫూర్తి తీసుకొని ఈ సంవత్సరం కూడా న్యూ కేటగిరీ విభాగానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులు, పశుపోషకులు, ఎడ్ల జత యజమానులు దయాసార్ వద్ద పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. తొందరగా వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకుని డ్రాకు అందుబాటులో ఉండి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, ఆ యొక్క 50,000 రూపాయలు మొత్తాన్ని ప్రకటించినటువంటి దాత కీర్తికేశులు బొమ్మ పెద్ద వీరారెడ్డి గారి కుమారుడు బొమ్మ కృష్ణారెడ్డి గారు, బ్రహ్మంగారి మఠం, కడప రూరల్, కడప జిల్లా వారు ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. రెండో బహుమతిగా 40,000 రూపాయలు పందిర్లపల్లి నాగన్న గారి కుమారులు కృష్ణ గారు, డోన్ వాస్తవ్యులు, ఆ యొక్క 40,000 రూపాయల మొత్తాన్ని రెండో బహుమతిగా. మూడో బహుమతి 30,000 రూపాయలు ప్రకటించినటువంటి దాతలు శ్రీమతి మెట్ల శాంతమ్మ గారు, ఉంగరాని గుండ్ల గౌరవ సర్పంచ్, కీర్తికేశులు మెట్ల ఓపులేశ్వర్ల కుమారులైనటువంటి మెట్ల చిన్నమద్ది గారు, ఉంగరాని గుండ్ల వాస్తవ్యులు 30,000 రూపాయల మొత్తాన్ని మూడో బహుమతిగా. నాలుగో బహుమతి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు వికాస్ సిమెంట్ ఇండస్ట్రీ మరియు ఏషియన్ సిమెంట్ యాజమాన్యం, ఉంగరానిగుండ్ల వాస్తవ్యులు 20,000 రూపాయల మొత్తాన్ని నాలుగో బహుమతిగా. ఐదో బహుమతి దుబ్బా మొహిద్దీన్ సాహెబ్ వారి కుమారులైనటువంటి జలీల్ గారు, ఉంగరానిగుండ్ల వాస్తవ్యులు 15,000 రూపాయలు ఐదో బహుమతిగా. ఆరో బహుమతి చిన్న మొహిద్దీన్ సాబ్ వారి కుమారులైనటువంటి మాబు సాహెబ్ గారు, ఉంగరానిగుండ్ల వారు 10,000 రూపాయలు. ఆ యొక్క ఏడో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని చల్లా దేవేంద్ర గారి కుమారుడు చల్లా రామయ్య గారు, ఉంగరానిగుండ్ల వారు 5,000 రూపాయలు ఏడో బహుమతిగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎడ్ల జత యజమానులు, పశుపోషకులు, రైతు సోదరులు దేవస్థానం దగ్గర కట్టపైన పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. త్వరగా వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి శాంతి భద్రత పర్యవేక్షణ భాగంగా విచ్చేసినటువంటి గౌరవ లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. అన్నా, పశుపోషకులు, రైతు సోదరులు త్వరగా మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలండి, ఆలస్యం చేయరాదు.